Hi friends, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణానంద. ఈరోజు వీడియోలో వచ్చేసరికి నిరుద్యోగ భృతి. కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల హామీలో భాగంగా నిరుద్యోగ భృతి అనేది మూడు వేల రూపాయలు అనేది యువతకి స్కీమ్ ప్రకటించింది. సో అందులో భాగంగా మనం ఈ నిరుద్యోగ భృతి అనేది దాని యొక్క అర్హత ఏంటి, వయసు ఏంటి, పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మూడు వేల రూపాయల ఆర్థిక సహాయం అంటే నిరుద్యోగ భృతి అనేది ఏ వరకు ఎవరెవరికి వస్తుందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నూతన ప్రభుత్వం ఈ పథకాన్ని త్వరలో స్టార్ట్ చేయబోతుంది. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించడానికి ఏపీ ముఖ్యమంత్రి యువనేస్తం పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అందించబడుతుంది. ఎవరైతే విద్య పూర్తి చేసి ఖాళీగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి అనేది అందించబోతుంది. దీనికి అర్హతలు వచ్చేసరికి ఇరవై రెండు నుంచి ముప్పై సంవత్సరాలు ఉండాలి. కనీస విద్యార్హత వచ్చేసరికి ప్లస్ టూ నుండి డిగ్ డిప్లొమా లేదా ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడై ఉండాలి. ఆదాయం విషయం వచ్చేసరికి అభ్యర్థికి ఇతర మార్గాల్లో నెలకి పదివేల రూపాయల కన్నా ఎక్కువ ఆదాయం లేకుండా ఉండాలి. అదేవిధంగా భూమి పరిమాణం వచ్చేసరికి అభ్యర్థి కుటుంబ పట్టణ ప్రాంతాల్లో పదిహేను వందల చ అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో వచ్చేసరికి ఐదు ఎకరాల కంటే కూడా తక్కువ వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగం లేకుండా ఉండాలి. అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం లేదా పెన్షన్ పొందేవారు కాకుండా ఉండాలి. అభ్యర్థికి మరే ఇతర ప్రభుత్వ నిరుద్యోగ పథకం నుండి పథకం నుండి లబ్ధి పొందకూడదు. సో ఈ అర్హతలు అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఉండాలండి. సో ఎవరైతే నిరుద్యోగ భృతికి అప్లై చేసుకుంటారో అవసరమైన డాక్యుమెంట్స్ ఏం కావాలి? ఆధార్ కార్డు, గుర్తింపు మరియు చిరునామా ప్రూఫ్ అండి, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్, అభ్యర్థి యొక్క ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా డిగ్రీ సర్టిఫికేట్స్, అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్ సంబంధించి రేషన్ కార్డు కానీ ఓటర్ ఐడి లేదా ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందిన కార్డు, బ్యాంక్ పాస్బుక్ ఉండాలి. అదేవిధంగా అభ్యర్థి వచ్చేసరికి బిలో పావర్టీ లైన్ కింద రేషన్ కార్డు అనేది ఉండాలి. వాటితో పాటు ఇన్కమ్, కుటుంబ ఆదాయ సమాచారం ఉండాలి. అధికారిక వెబ్సైట్ని Yuvanestham dot A P dot G O V dot ఇన్లో మనం సంప్రదించవచ్చు. నమోదు ఫారం భర్తీ చేసి మన యొక్క బేసిక్ డీటెయిల్స్ ఫిల్ చేయాలి. అదేవిధంగా మన విద్యకు సంబంధించి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఐడి అనేది వస్తుంది. ఆ ఐడిని, అప్లికేషన్ని మీరు జాగ్రత్త పరచుకోండి, తర్వాత ఉపయోగపడుతుంది. సో ఎవరైతే అభ్య అభ్యర్థులు అప్లై అప్లై చేస్తున్నారో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఇలా ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయం, మీ దగ్గరలో ఉన్న గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్ళి మీరు అప్లికేషన్ ఫారం పొంది దాన్ని ఫిల్ చేసినట్లయితే వాటితో పాటు మీకు అవసరమైన డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాలి. మీరు అప్లికేషన్ ఫిల్ ఫిల్ చేసి డాక్యుమెంట్ సబ్మిట్ చేసిన తర్వాత సచివాలయం నుండి మీ యొక్క రిసిప్ట్ని పొందండి. వాటితో పాటు అప్లికేషన్ ఐడి కూడా పొందండి. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అనేది అధికారులు వెరిఫై చేస్తారు. అర్హత తనిఖీ చేసి అర్హత యొక్క అన్ని ప్రమాణాలు పరిగణలో తీసుకుని తనిఖీ చేయబడతాయి. సో మీరు వన్స్ ఫిల్ చేసిన తర్వాత సచివాలయ అధికారులు ఇంటికి వచ్చి వెరిఫై చేస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.